పల్నాడు జిల్లాలో హోంగార్డులకు ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరిస్తామని ఎస్పీ కంచి శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నరసరావుపేట స్థానిక జిల్లా స్టేడియంలో నిర్వహించిన వేడుకల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. హోంగార్డులు తమ ఇబ్బందులను నేరుగా తమ దృష్టికి తీసుకురావచ్చని, ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వవచ్చని, హోంగార్డుల సేవలు అమూల్యమైనవని అన్నారు. ఉత్తమ హోంగార్డులకు ప్రశంసలిచ్చారు.
విధులలో మీకు ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది వచ్చినా కూడా నాకు డైరెక్ట్గా మీరు ఫోన్ మెసేజ్ కూడా చేయొచ్చు. లేదు గ్రీవెన్స్ నా దగ్గరకు వచ్చైనా కూడా మీరు తెలియజేయచ్చు. సమస్య ఎటువంటిదైనా కూడా పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరొక్కసారి ఈ రైజింగ్ డే సందర్భంగా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా జిల్లా తరపున మరొక్కసారి భరోసాని తెలియజేస్తూ మీ అందరికీ భగవంతుడు చక్కటి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, భవిష్యత్తు మీకు మరింత మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ విధంగా నాకు ఈ అవకాశం కలిగినందుకు మరొక్కసారి భగవంతుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ.